కుమార్తె పార్వతీదేవి. ఆ పరమశివుని యొక్క గోత్రము, ఆ యొక్క సృష్టికర్త అయినటువంటి స్వామికి తండ్రులు ఉన్నారా? ఆయనే తండ్రి కదా. ఆయన గోత్రమే ఆయన పేర్లో వస్తూ ఉంటాయి. ఆయన పరమశివ గోత్రం. ఆయనది పరమశివ శర్మణో నప్తృ. ఆయన తాత పేరు ఆయన పరమశివుడు. ఆయన ముత్తాత పేరు సదాశివ శర్మణపుత్రాయ. ఆయన కొడుకు పేరు మళ్ళా సదాశివుడు. మళ్ళా మహానటేశ్వరుడు వారి తండ్రి పేరు. ఆయనే తండ్రి, ఆయనే కొడుకు. మహానటేశ్వర శర్మణపుత్రాయ ఉమామహేశ్వర శర్మణేవరాయ. ఆ పరమశివుడు కూడా అంత నేనే, శివుడు నేనే, సృష్టికర్త నేనే, కాబట్టి పరమేశ్వర స్వరూపాయ వరాయ అనడం జరిగింది. అందరూ కూడా చేతులు జోడించి ఆ స్వామి వారికి మనం వేడుకుందాం. అనండి. దశాపూర్వేషాం దశ అపరేషాం మత్యంశానాం పుత్రేణాం బ్రహ్మలోక సిద్ధ్యర్థం శివ సాయి
అశ్వారూఢ మహాత్మా బసవేశ్వర భగవాన్ की, జగజ్యోతి మహాత్మా బసవేశ్వర భగవాన్ की, కొల్లం బసవేశ్వర మహారాజ్ की జై. బోలో సనాతన హిందూ ధర్మ की జయ. మంగళ నమ సాంబ నమ పార్వతీపతయే శివ హర మహాదేవ శంభో శంకర.
జడిపించే అగ్నికి ఒడలంతా నోళ్ళు, వడివీచే గాలికి ఒడలంతా తలలు, వడివీచే గాలికి ఒడలంతా తలలు, కడలి బోలు బసవా, కడలి బోలు బసవ, ఒడలంతా భక్తి అలలు. బసవా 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 వృషాధిప అసమాక్షరూప ఆనందదీప. కులమతాల ఇరులు లేక వెలిగే నీ మార్గం, ధనిక పేద మలిన రహిత కమలం నీ హృదయం. కులమతాల ఇరులు లేక వెలిగే నీ మార్గం, ధనిక పేద మలిన రహిత కమలం నీ హృదయం. స్త్రీ పురుషుల భేదముల్ల జాలని నీ చిత్తం, స్త్రీ పురుషుల భేదముల్ల జాలని నీ చిత్తం. అనుభవ మంటపమై, అనుభవ మంటపమై శివ శరణుల చరణము కడిగిన బసవా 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 వృషాధిప అసమాక్షరూపా ఆనందదీపా. పరధనముల పరవనితల నరయని నీ బాస, పరమతముల తిరమతితో నిరసించే భాష. పరధనముల పరవనితల నరయని నీ బాస, పరమతముల తిరమతితో నిరసించే భాష. శివభక్తులే పరమేశ్వరుడని తలచే శ్వాస, శివభక్తులే పరమేశ్వరుడని తలచే శ్వాస. కాయకమే కైలాసం, కాయకమే కైలాసం నీ జీవన భాష్యమైన బసవా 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 వృషాధిప అసమాక్షరూపా ఆనందదీప శివభక్తి గుణాభరణ భవబంధ నిరాకరణ శరణుల సేవాచరణ శరణార్థి రూపు బసవ బసవన్నా శరణార్థి. బసవా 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 వృషాధిప అసమాక్షరూపా ఆనందదీపా.
12వ శతాబ్దంలో నందీశ్వరాంశతో జన్మించిన ధర్మస్వరూపం బసవేశ్వరుడు. కులమత వర్గ వర్ణాలకతీతమైన సమతావాదాన్ని, స్త్రీ సమానత్వాన్ని ఆదరించిన మానవతావాది. కాయకమే కైలాసమన్న శ్రమజీవన సౌందర్యారాధకుడు. తనువంతా శివభక్తిని నింపుకొని భక్తుడే భగవంతుని కన్నా ఉన్నతుడని చాటిన భక్తి బండారి బసవన్న సదా స్మరణీయుడు. బసవన్నకు అంకితం ఈ భక్తి గీతం.
బసవా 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 వృషాధిప అసమాక్షరూపా ఆనందదీప. బసవా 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 వృషాధిప అసమాక్షరూపా ఆనందదీప శివభక్తి గుణాభరణ భవబంధ నిరాకరణ శరణుల సేవాచరణ శరణార్థి రూపు బసవ బసవన్నా శరణార్థి.